Hello friends, welcome to my channel. నేను మీ అమ్ములు. అందరు ఎట్లు? నేనైతే మస్తున్నా. అందరికీ హ్యాపీ ఫ్రైడే.
ఫ్రైడే
మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు
ఈరోజు ఫ్రైడే కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే అక్షయ తృతీయ వచ్చింది. ఫ్రైడే రోజు మంచి కలిసి వచ్చింది. ఇప్పుడే మా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేనైతే అక్షయ తృతీయ రోజు ఏదన్నా ఒకటి కొనాలని ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నా. కాకపోతే ఎప్పుడైతే వీలు కాలే. అక్షయ తృతీయ వచ్చినప్పుడు ఎప్పుడైతే మా దగ్గర బడ్జెట్ లేకుండే, అందుకోసం ఎప్పుడేం తీసుకోలేదు. ఇక ఈ రోజు అయితే కలిసి వచ్చింది, ఫ్రైడే రోజు మంచి కలిసి వచ్చింది అనేసి అయితే ఒక చిన్నది ఏదైనా తీసుకుందామని అయితే ఫిక్స్ అయినా. మొన్న నుంచి అనుకుంటున్నా, ఆ రింగ్ తీసుకుందాం అనుకుంటున్నా.
ఏం తీసుకున్నా? ఎవరికి?
నాకే ఎవరికి రింగ్ తీసుకుంటా అయితే అందుకోసమే ఈరోజు ఆ అందుకోసమే ఈరోజు అయితే అక్షయ తృతీయ ఉంది అనేసి చిన్నదైతే ఒక టూ గ్రామ్స్ అట్లా లక్ష్మీదేవి రింగ్ అయితే తీసుకుందాం అని అయితే ఫిక్స్ అయినా.
నాకు కూడా ఏమన్నా తీసుకో.
ఎప్పుడైతే షాప్కి వెళ్తున్నా తీసుకుందాం అనేసి చూద్దాం. ఒకవేళ నా దగ్గర ఉన్న బడ్జెట్ లో నాకు రింగ్ వస్తుందా రాదా, ఒకవేళ రాకుండా కనీసం ఒక గ్రాము లక్ష్మీదేవి రూపాయన తీసుకొద్దామని అయితే ఫిక్స్ అయినా. మొత్తానికి అయితే ఈ రోజు మా ఇంట్లో గోల్డ్ అయితే తీసుకురావాలి, ఒక గ్రామ్ కైనా అయినా తీసుకొస్తా.
ఆగు. ఇది డాడీకి లాకెట్, మీ డాడీకి లాకెట్ అయినది, లాకైనా లాకెట్.
నాకెటా చూద్దాం. నా దగ్గర ముందే ఏంటి రింగుకే డబ్బులు సరిపోతలో సరిపోతాయో సరిపో అంటే ఇంకా నువ్వు మళ్ళీ లాకెట్ తీసుకో అంటావు ఏందమ్ములు.
ఒకవేళ పైసలు సరిపోతే తీసుకో.
చూద్దాం, ఒకవేళ నాకు రింగు ఓకే నచ్చినా వచ్చినా నాకు సైజ్ ఇట్లా అట్లా వస్తే తీసుకుంటా, లేదనుకో లాకెట్ చూస్తా, లేకపోతే అట్లీస్ట్ ఒకటి లక్ష్మీదేవి రూపాయన కాయిన్ తీసుకొస్తా. ఇక ఇప్పుడైతే షాప్కి వెళ్దాం
ఓకేనా ఫ్రెండ్స్, షాప్కి వెళ్ళాక మిగతా బ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
కానీ అయితే షాప్కి వచ్చినాం, లోపలికి అయితే వెళ్తున్నాం. మధ్యాహ్నం టైం కాబట్టి జనం అయితే తక్కువ, సాయంత్రం ఎక్కువ ఉంటారు అనేసి అయితే తొందరగా వచ్చేసినాం.
అయినా ఉన్నారు జనాలు.
అయినా ఇంకా
ఇట్లా కావాలి.
డిజైన్ చూపిస్తా మీకు. సైజ్ చూసుకొని, అన్ని చూసుకొని. వెయిట్ ఎంత? మూడు గ్రాముల
లూజ్ ఉంది
ఇది ఇంట్లో చూడు.
ఇలానా
ఆ, లూజ్ ఉందా?
ఉండని
ఉండదు, మంచిగా రింగ్
రింగ్. లేడీస్కే జెంట్స్.
ఆడది ఎంత అయిపోతుంది.
ఇది తీసుకుంటున్నా, జల్దీ అయిపోయింది.
మంచిది.
అంటే లక్ష్మీదేవిది కదరా, తొందరగా అయిపోతుంది. కమ్మలు ఇంకా ఏమైనా ఇయర్ రింగ్స్ అవి అయితే బాగున్నాయి.
ఆ.
అయ్యో పెట్టినావా? బాగున్నాయి.
తీయాలా?
ఉన్నాయి ఫస్ట్ ఉన్నాయి ఇవి. అమ్ములు అమ్ములు ఫస్ట్ ఇగో ఇట్లుండే నా దగ్గర.
మమ్మీ ఏది తీసుకో?
ప్లేన్ ఉండే అలాంటివి రెండు వరుసలు.
షాప్లో అయితే మా సబ్స్క్రైబర్స్ అయితే కలిసిర్రు ఫ్రెండ్స్. నాతోటి అయితే ఫోటో దిగిర్రు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆడ చక్కగా మాట్లాడడానికి అయితే వీలు కుదరలేదు.
మీ సార్ బాలమణి
తీసుకో మానసక్క.
గేమ్ బాగుంది ఇక మీ ఆయన గిఫ్ట్ ఇయ్యు. నీకు కమ్మలు ఇప్పించినప్పుడు నువ్వు కనీసం గీ ఒక లెటర్ ఇప్పియావా?
మా ఆయనక్క ఇప్పిస్తా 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 అక్క, ఎందుకు ఇప్పియా?
అదే అంటున్నా, నేను నీకోసం ఒక లెటర్ తెచ్చింది అని తీసుకెళ్ళి.
ఇప్పిస్తా.
బాగుంది అది, హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక వీడియో తీస్తాను, ఎమ్మెల్యే వచ్చి జ్యూస్ తాగుతుంది మా అమ్మలో. అంత పెడతాంరా లేదా ఒకటి క్లిప్ అది. ఎట్లుంది అమ్మలు జ్యూస్ బాగుందా? ఫ్రెండ్స్ ఇప్పుడే మేమైతే ఇంటికి వచ్చేసినాము.
ఫ్రెండ్స్ మేమైతే ఇంటికి వచ్చేసినాం.
ఇక నేనైతే ఫైనల్ గా లక్ష్మీదేవి రింగ్ అయితే తీసుకున్నా. అయితే ఒక మూడు గ్రాములు ఉంది. ఎప్పటి నుంచో నాకైతే లక్ష్మీదేవి రింగ్ తీసుకోవాలని కోరిక, దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి అనుకున్నా తీసుకోవాలి తీసుకోవాలని. కానీ ఎప్పుడైతే అక్షయ తృతీయ రోజు అయితే ఎప్పుడు తీసుకుందామన్న వీలుగాలే. ఈ రోజు మాత్రం అనుకోకుండా వీలైంది, ఇదైతే తీసుకున్నా. అక్షయ తృతీయ రోజు అయితే మా ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది.
నాకు మాత్రం లాకెట్ ఇప్పమంటే ఇప్పియలేదు తెలుసా.
చూసిన ఫ్రెండ్స్, కాకపోతే లాకెట్స్ అంతా బాగాలేవు, నాకు నచ్చలేదు, అందుకోసమే తీసుకోలేదు. ఇప్పుడైతే ఇక రెండు రింగ్ తీసుకున్నా. మామూలుగా ఏం తీసుకోవాలి అనేసి కుళ్ళు, మా మమ్మీ తీసుకుంది నాకు తీసుకోవాలి అనేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా బ్లాగ్. మా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకొకటి మా మా ఛానల్ కి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కానీ మా వ్యూస్ చెప్పు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.
బాయ్.